కులానికి ఎంత ప్రాధాన్యం ఉందో మీకందరికీ అర్థమవుతా ఉంటుంది. ఇప్పటి వరకు నేను గమనిస్తున్నా, మా పోలీసు సోదరులు కష్టపడుతున్నారు. ట్రాక్టర్లు కట్టినట్టు కట్టి మొత్తం ఈ సర్కిల్ మొత్తం మూసేసి బీసీల మీద ఎంత ప్రేమ ఉందో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలుపుతో బస్సు యాత్ర చేస్తే కనీసం కుర్చీలలో కూర్చున్నటువంటి వాళ్ళు లేరు. అక్కడ ఆల్రెడీ గంటకే మాయమైపోయారు ఆ బీసీ యాత్ర, బస్సు యాత్రలో. మరి ఈరోజు మేము చేస్తున్నాం. పట్టణంలో, ఎమ్మిగనూరు మండలంలో, గోనెగండ్ల మండలంలో, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి నందవరం మండలంలో కేవలం ముఖ్య నాయకుల్ని పిలిస్తేనే ఇంతమంది స్వేచ్ఛగా నిలబడ్డాం, రోడ్డులో నిలబడి మాట్లాడుతున్నాం తప్ప వైసీపీ పార్టీ మీటింగులు పెట్టినట్లు బ్యారికేడ్లు కట్టి ఫ్లెక్సీలతో మూసి కట్టెలు పట్టుకొని కట్టెలు కట్టి ఈ విషయాన్ని గురించి మాట్లాడినప్పుడు, బీసీల గురించి మాట్లాడినప్పుడు కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చేనేత, రజక, కురవ, వాల్మీకి, యాదవులందరూ ఉన్నటువంటి అనేక మంది ఈరోజు జాతుల్లో ఇంతవరకు మన నాయకులందరూ మాట్లాడినారు. అణగారిన వర్గాలకు ఎవరికైనా కానీ అడ్రస్ చూపించిన వ్యక్తి అంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. 1983లోనే బివి మోహన్ రెడ్డి గారి తనయుడుగా నా తండ్రి మరణించిన తర్వాత ఈరోజు గర్వంగా చెప్పుకుంటాం, ఇక్కడ వాల్మీకులు సదస్సు పెట్టినా, కురవలు సదస్సు పెట్టినా, రజకులు సదస్సు పెట్టినా, కమ్మరి కుమ్మరి చేనేత వర్గాలు సదస్సులు పెట్టినా, ఎవరు సదస్సులు పెట్టినా ఒక వాల్మీకి కండువా వేసుకొని రావాలన్నా బివి మోహన్ రెడ్డి, ఒక కురవ గొంగలి వేసుకొని తిరగాలన్నా బివి మోహన్ రెడ్డి, చేనేత చిట్టి గర్వంగా వేసుకొని సోమప్ప సర్కిల్లో నిలబడి మాట్లాడాలన్నా బివి మోహన్ రెడ్డి గారే. ఆ కుటుంబము ఈ రోజు ఇంతవరకు చెప్పుకుంటున్నాం. నాయన మా తండ్రి గారి నుంచి నా వరకు కూడా బీసీ రెట్లమని చెప్పుకునే రెట్లం మేమే అని చెప్పి గర్వంగా చెప్పుకుంటాం ఈరోజు. మరి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన కేశవరెడ్డి గారు ఇప్పుడే మా నాయకులు వేదిక మీద నుంచి మాట్లాడుతూ చాలా మంచి మాటలు మాట్లాడారు. 2014లో మీకు గుర్తు రాలేదు బీసీల మీద ప్రేమ, 2019లో గుర్తుకు రాలేదు మీకు బీసీల మీద ప్రేమ. ఈ రోజు ఉన్నట్టుండి పుట్టుకొచ్చింది బీసీల మీద ప్రేమ. ఇదే ఎమ్మిగనూరు గడ్డ మీద నుంచి అడుగుతున్నా కేశవరెడ్డి గారిని, ఇదే చోట సోమప్ప సర్కిల్లో మీకందరికీ తెలుసు, మన ఎమ్మిగనూరుకే గుండెకాయ లాంటి భూమి YWCA ground ఏదైతే ఉందో, పద్మశ్రీ మాచాని సోమప్ప గారు ఆ రోజు ఆ భూమిని సొసైటీ ద్వారా ఎమ్మిగనూరు ప్రజలకు వాడుకోవాలా, అన్ని అవసరాలకి వాడుకోవాలని ఇస్తే ఏమైంది మీ ప్రేమ అని అడుగుతున్న సోమప్ప గారు చేనేత వర్గానికి సంబంధించిన గొప్ప జాతి పితామహుడు కాదా? అదే రకంగా ఆయన ఇచ్చిన భూమిని మున్సిపాలిటీతో గొడవలు పెట్టి ఆ భూమిని కొట్టేయాలని చెప్పి పనికిమాల కొంతమందితో షాపులు వేపించి డ్రామాలు చేస్తే ఎక్కడికి పోయింది బీసీల మీద ప్రేమ కేశవరెడ్డి గారని అడుగుతున్నా. ఆ భూమిని మీరు కొట్టాలని చూస్తే స్టే తెచ్చింది తెలుగుదేశం పార్టీ కాదా అని అడుగుతున్నాం ఈరోజు. మరి ఆ రోజు ప్రేమ గుర్తుకు రాలేదా? ఇదే చోట కీర్తిశేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వాల్మీకి విగ్రహం ఎదురుగా వాల్మీకుల కోసం స్థలం కేటాయిస్తే వందల కోట్లు పక్కన రజకులకు ఈ రోజు ఉన్నటువంటి దోబీ ఘాట్లని స్థలాలను కొట్టేశారు. ఏ ఒక్క బీసీ వర్గానికి కూడా ఒక్క పనిముట్టించిన దాఖలాలు లేవు. కనీసం ఈ రోజు ఏ ఒక్క కార్యక్రమాన్ని చేయకుండా బ్యాక్ బోన్ క్లాస్ అంట, బీసీలంటే బ్యాక్ బోన్ క్లాస్ అంట, బ్యాక్వర్డ్ క్లాస్ కాదంట, బ్యాక్ బోన్ క్లాస్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అబ్బా అనుకున్నా నేను కూడా, నిజంగా ప్రేమ ఉంది జగన్మోహన్ రెడ్డికి బీసీల మీద అని. మరి ఈ రోజు అడుగుతున్నా, సగర కులానికి ఉప్పర కులానికి చెందినటువంటి ఒక ఆడ కూతురుకు మానభంగం చేస్తే గంజహಳ್ಳಿలో బీసీలు బీసీలని ప్రేమ ఒలకబోసే మీరు ఆ బిడ్డకు అన్యాయం చేసింది కొంతమంది వైసీపీ పార్టీ నాయకులంటే కనీసం పలకరించిన పాపాన కాదు, శిక్ష వేయాలనే తపన కూడా లేదు మీకు. ఎక్కడ కూడా ఈ రోజు మైనారిటీ బిడ్డ హాజీరాబీని మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు మానభంగం చేస్తే కనీసం సిబిఐ ఎంక్వైరీ ఏమని లోకేష్ బాబు గారు మేము పోరాడితే గన్ను కంటే ముందు జగన్ వస్తాడని చెప్పి ఎక్కడున్నాడు మీ గన్ను, ఎక్కడున్నాడు మీ జగను అని అడుగుతున్నాం ఈ రోజు. ఇన్ని రకాలుగా ఒక్క బీసీ కార్పొరేషన్ ఈ రోజు సోమప్ప గారి సాక్షిగా, పాదాల సాక్షిగా ఎమ్మిగనూరు గడ్డ మీద నుంచి అడుగుతున్నా, ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ బీసీ మంత్రిని చెప్పుకునే గుమ్మనూరు జయరాం గారు కావచ్చు, ఈ రోజు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు కావచ్చు, నేను సవాల్ విసురుతున్నా, బీసీ సంక్షేమం కింద ఎంతమందికి ఎన్ని లోన్లు ఇచ్చారు మీరు? ఎన్ని లోన్లు, ఎన్ని వేల కోట్లు డబ్బులు ఇచ్చారు? శ్వేతపత్రం విడుదల చేసే దమ్ముందా అని అడుగుతున్న ఎమ్మెల్యేకి, మంత్రులకి, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి. ఒక్క రూపాయి, ఒక్క రూపాయి 5 సంవత్సరాల్లో ఎవరికైనా ఇచ్చారా? నేను నొక్కుతున్నా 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 నొక్కుతున్నా. ఏమి నొక్కుతున్నావయ్యా? బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా. నువ్వు నొక్కుతున్నది బటన్ కాదు, పేదల పీకలు నొక్కుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. బడుగు బలహీన వర్గాల పీకలు నొక్కుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ రోజు మా ప్రాంతంలో బీసీ రైతులు కరువు కాటకాలతో ఇట్లాంటి బండెలు ఎక్కి మొత్తం ఊళ్ళకు వలసలు పోతా ఉంటే ఒక్కరు మాట్లాడారా? మిరప రైతులు నష్టపోయి పత్తి రైతులు నాశనం అయితే 40 ఏళ్లలో రానటువంటి కరువు ఈ రోజు వచ్చింది. నేను ఎప్పుడో మొన్న కూడా సభలో చెప్పాను, మీలాగా పనికి మాలిన మాటలు చెప్పాలంటే మీకంటే అద్భుతంగా మాట్లాడగలడు జయనాగేశ్వర రెడ్డి. కానీ మా తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, నందమూరి తారక రామారావు గారు ఒక డిసిప్లైన్ గా ఒక పద్ధతిగా పెట్టిన పార్టీలో మాట్లాడకూడదని మాట్లాడలే. లేకపోతే జగన్మోహన్ రెడ్డి, నువ్వు మొట్టమొదటి సంవత్సరంలో పాలన ప్రమాణ స్వీకారం నేను జగన్ అనే నేను అన్న సంవత్సరం కరోనా వచ్చింది, రెండవ సంవత్సరం పత్తికి వైరస్ వచ్చింది, మూడవ సంవత్సరం కళ్ళకు వైరస్ వచ్చింది, నాలుగో సంవత్సరం పశువులకు వైరస్ వచ్చింది, ఐదవ సంవత్సరం కరువు కాటకాలతో సర్వనాశనమైంది ఈ సంవత్సరం. మరి ఇటువంటి పనికి మాలిన మాటలు మాట్లాడాలంటే నీకంటే అద్భుతంగా చెప్పగలను నేను. మరి ఇది కాదు సంస్కృతి. దేవుడిచ్చే వాన, ప్రకృతి ద్వారా వచ్చే వానను పట్టుకొని రాజకీయాలకు చుట్టి, చంద్రబాబు నాయుడు గారికి చుట్టి సిగ్గుమాలిన రాజకీయం చేశావు. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అని చెప్పి ముద్దుల మీద ముద్దులు పెడితివి, తల మీద చేతులు పెడితివి. నిమిరి నిమిరి ఓట్లు అడిగేసరికి మాట తప్పను మడమ తిప్పనని గుద్దిన చోట గుద్దకుండా ప్రజలు నమ్మి ఓట్లు వేశారు. ముఖ్యంగా మా గుండెకాయలు తెలుగుదేశం పార్టీకైన బీసీ వర్గాలు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మాయలో పడి పోయినసారి ఓట్లేశారు. కానీ ఈసారి నీ ఆటలు సాగవు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి పార్టీ తరఫున లిస్టు బయటకు వచ్చిన తర్వాత, మళ్ళీ నీలకంఠేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత, గంజాయిల్ని బడేసాబు ఆశీర్వాదం తీసుకున్న తర్వాత, నందవరంలో ఉన్న గురజాల రామలింగేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత, యేసు ప్రభువు మన చర్చ్ ఎంబీ చర్చ్ ఆశీర్వాదం, పెద్ద దర్గా అయినటువంటి మన అల్లా ఆశీర్వాదం తీసుకుని మళ్ళీ ప్రచారానికి సమర శంఖారావం రా కదలిరా అని ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పిలిపించారో, పత్తికొండలో సమర శంఖారావం ఊదబోతున్నారో ఆ కార్యక్రమం నుంచే నాంది పలుకుతామని తెలియజేస్తూ, బీసీలందరూ కూడా ఐక్యంగా ఉండి తెలుగుదేశం పార్టీకి కాపాడుకునే విధంగా ముందుకు పోవాలని ఆశిస్తూ, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై బివి మోహన్ రెడ్డి, జై లోకేష్ బాబు, జై జై తెలుగుదేశం.